చిన్న చిన్న మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి చిన్న స్టెమ్స్కి అన్నప్పుడు ఆ మొగ్గలు రాలకుండా కూరగాయ మొక్కల్లో కానివ్వండి, పళ్ళ మొక్కల్లో కాపు వచ్చే టైంకి పిందెలు పడతాయి. ఆ పిందెలు అనేవి రాలిపోకుండా ఉండడానికి, ఫ్లేవర్స్ ఎక్కువ పెద్ద సైజులో రావడానికి, ఎక్స్పెషల్లీ మొగ్గలు వచ్చే టైంలో ఏ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ ఇస్తే మొగ్గలు స్ట్రాంగ్గా నిలబడతాయి అనేది ఈరోజు టాపిక్. ఫర్టిలైజర్ గురించి మనం టోటల్గా తెలుసుకుందాము. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మొగ్గలు రాలిపోవడం అందరికీ పెద్ద సమస్య అయిపోయింది. ఇంకా రాబోయే కాలంలో సమ్మర్కి ఇంకా మొక్కలు డల్ అయిపోవడం, మొగ్గలు రాలిపోవడం జరుగుతూ ఉంటాయి. మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి ప్లస్ మొగ్గలు స్టార్ట్ అయ్యే సిచ్యువేషన్స్లో ఏ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ ఇస్తే అవి ఫ్లవర్స్లా మారడం జరుగుతాయి. ఈవెన్ ఫ్రూట్ ప్లాంట్స్లో కానివ్వండి, వెజిటేబుల్ ప్లాంట్స్లో కానివ్వండి, ఏ ప్లాంట్స్కి అయినా కూడా మీరు ఈ స్పెషల్ ఆర్గానిక్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు. మన సమ్మర్ టైంకి వచ్చేసరికి మన మొక్కలలో ఒక చల్లదనం కోసం సాయిల్ భాగంలో చల్లదనాన్ని ఇచ్చి వేరు భాగాన్ని యాక్టివ్గా ఉంచడానికి, అదేవిధంగా మైక్రో న్యూట్రిషన్ కంటెంట్స్ అనేవి సాయిల్ భాగంలో ఎక్కువ ఇంప్రూవ్ చేయడానికి, వాటి సెల్స్ని మంచిగా వర్క్ అయ్యే విధంగా చేయడానికి ఈ ఫర్టిలైజర్ అనేది ఉపయోగపడుతుంది. సో ఆ ఫర్టిలైజర్ గురించి పూర్తిగా డీటెయిల్స్ మనం తెలుసుకుందాము. సో ఈ మొగ్గలు స్టార్ట్ అవ్వాలి ప్లస్ మొగ్గలు పూర్తిగా ఫ్లవర్స్లా మారాలి అంటే పొటాషియం రిచ్గా ఉండే ఫర్టిలైజర్స్ అనేవి కంపల్సరీగా ఇవ్వాలి. సో ఈ పొటాషియం రిచ్ ఫర్టిలైజర్ చాలా చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతాయి. ఈవెన్ మనకి ఆకులు అనేవి గ్రీనిష్గా ఉండడం, ఆ పసుపచ్చగా మారడం అనే సిచ్యువేషన్ లేకుండా చిన్న చిన్న స్టెమ్స్ స్టార్ట్ అవ్వడం, ఆ స్టెమ్స్ నుంచి ఇలా మొగ్గలు స్టార్ట్ అయిపోయి ఇలా హెల్దీగా పెద్ద సైజులో గ్రోత్ అవ్వడానికి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎక్స్పెషల్లీ ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడుకునేటప్పుడు స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు జస్ట్ ఒక ఫర్టిలైజర్ గురించి నార్మల్గా తెలుసుకొని ఇంత క్వాంటిటీలో ఇంత యాడ్ చేయాలి అని తెలుసుకొని మీరు ఒక అంచనాకి వచ్చేసి మొక్కలకి ఇస్తున్నట్లయితే సమ్ ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. సో కాబట్టి స్కిప్ చేయకుండా ఆ ఫర్టిలైజర్ని మనం ఎలా ప్రిపేర్ చేస్తున్నాము ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ చూసిన తర్వాతే మొక్కలకి ఇవ్వండి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. అండ్ మెయిన్లీ మొగ్గలు రాలుతున్నాయి అనేది ప్రాబ్లం మీ దగ్గర నుంచి చాలా చాలా ఉంటుంది కదా. సో ఆ ప్రాబ్లమ్ని పూర్తిగా తొలగించుకునే విధంగా ఉండేది. ఓకేనా? సో వీడియో చూసినప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో మనం ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది తెలుసుకుందాము రండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఫర్టిలైజర్. సో ఇది వచ్చేసి క్యారెట్ ఫర్టిలైజర్. క్యారెట్ ఫర్టిలైజర్ గురించి ప్రీవియస్ వీడియోస్లో కూడా మీతో షేర్ చేస్తున్నాను. సో మళ్ళీ మళ్ళీ టైం టు టైం రిపీట్ చేయాలి. ప్లస్ మనకి సమ్మర్ స్టార్ట్ అవుతుంది. ఈ సమ్మర్లో కనుక ఒక చల్లదనం మన మొక్కలకి ఇవ్వాలి, వేరు భాగంలో హెల్దీగా సెల్స్ అనేవి యాక్టివ్గా ఉండాలి అంటే ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ అనేది చాలా చాలా important. Plus all types of fruits peel fertilizers కూడా మీరు ఇవ్వచ్చు. లేదా ఏదైతే మనము యూజ్ చేయని ఫ్రూట్స్ ఉంటాయి కదా, సో ఎండిపోవడం అలా జరుగుతూ ఉంటాయి, వాటిని కూడా మనము ప్రిపేర్ చేసేసి ఫర్టిలైజర్స్లా కూడా ఇవ్వచ్చు. సో వాటి గురించి ఫర్దర్గా మనం మళ్ళీ తెలుసుకుందాము. మీకు దీని గురించి తెలుసుకోవాలి అంటే ప్రీవియస్ వీడియోస్ని విజిట్ చేయండి, అందులో డీటెయిలింగ్ అనేది ఉంది. సో ప్రెజెంట్ ఈరోజు ఫర్టిలైజర్ మనం పొటాషియం ఎక్కువగా మొగ్గలు వచ్చే స్టేజ్లో ఆ మొగ్గలు రాలకుండా ఉండడానికి ఇది చాలా చాలా స్పెషల్ ఫర్టిలైజర్ అండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి జస్ట్ 1 క్యారెట్, నార్మల్ క్యారెట్ తీసేసుకోండి. ఎండిపోవడం కానీ కుళ్ళిపోవడం కానీ అలాంటిది ఏం లేకుండా ఫ్రెష్ క్యారెట్ అనేది ఒకటి తీసేసుకొని దాన్ని కొంచెం వాటర్ వేసేసి మిక్సీలో ఫైన్ పేస్ట్ అనేది చేసుకోండి. దాన్ని 1 లీటర్ ఆఫ్ వాటర్లో ఫర్మెంటేట్ ప్రాసెస్ చేయండి. ఎందుకంటే మనకి ఇందులో పొటాషియం తొందరగా రిలీజ్ అవ్వదు. మనము అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి ఇవ్వడం వల్ల పొటాషియం చాలా తక్కువ కంటెంట్లో తీసుకోవడం జరుగుతుంది. 1 డే ఫర్మెంటేట్ చేసేసుకుంటే ఏమైతే మనకి క్యారెట్లో పూర్తిగా పొటాషియం ఉందో ఆ పొటాషియం మొత్తం కూడా వాటర్లో రావడం జరుగుతుంది. ఓకేనా? అందుకనేసి 1 లీటర్ ఆఫ్ వాటర్లో ఒకటి జస్ట్ పెద్ద సైజ్ క్యారెట్ని మిక్సీ పట్టేసుకొని ఫర్మెంటేట్ నైట్కి పెట్టేసుకున్నాను. సో ఇవాళ ఈవినింగ్ అనేది తీసేసుకొని దీనిని 8 లీటర్ల వాటర్లో, 1 లీటర్కి 8 లీటర్ల వాటర్లో యాడ్ చేయడం జరిగింది. సో దీనికి అనదర్ ప్రాసెస్ కూడా మీతో షేర్ చేస్తాను. ఓకేనా? సో వేరే రకంగా ఎలా ఇవ్వాలి ఏంటి అనేది కూడా ప్రాసెస్ చెప్తాను. ఈరోజైతే ఇలా ప్రిపేర్ చేశాను. ఇవి మీరు చూడొచ్చు, ఏవైతే అందంగా ఫ్లవర్స్ అనేవి మీకు కనిపిస్తున్నాయో అవి ఇంత అందంగా గ్రోత్ అవ్వడానికి కారణం ఈ ఫర్టిలైజర్ ఒకటి కూడా. సో ఒక హెల్దీ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయాలి అంటే ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ ఎస్పెషల్లీ మనకి సమ్మర్లో చాలా అవసరం. కాబట్టి సమ్మర్కి ముందు కూడా మీరు ఇవ్వచ్చు. మొగ్గలు స్టార్ట్ అయ్యేటప్పుడు కూడా ఈ ఫర్టిలైజర్ని వీక్లీ వన్స్ అనేది ఇవ్వచ్చు. So another process weekly twice ఇస్తారు. సో ఆ ప్రాసెస్ కూడా మనము వాటరింగ్ చేస్తా మాట్లాడుకుందాము. ఓకేనా? సో మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది. ఒక పెద్ద సైజ్ క్యారెట్ని మిక్సీ పట్టేసుకొని 1 లీటర్ ఆఫ్ వాటర్లో నైట్కి ఫర్మెంటేట్ ప్రాసెస్ చేసేసుకొని మార్నింగ్ వచ్చేసి ఈవినింగ్ టైమ్స్లో ఇలా 8 లీటర్స్ ఆఫ్ నార్మల్ వాటర్ కానీ మీరు బియ్యం కడిగిన వాటర్ కానివ్వండి వేసేసి ఇందులో వేసేసి డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయడమే.
ఓకేనా? సో ఇప్పుడు మనం ఈ వాటర్ని మన మొక్కలకి ఇచ్చేసుకుందాము. చాలా చాలా మంచి న్యూట్రిషన్స్ అనేవి, ఎస్పెషల్లీ పొటాషియం అనేది ఎక్కువగా ఉండడం వల్ల పువ్వులు రావడానికి, అంటే పువ్వులు వచ్చే ముందు మొగ్గలు స్ట్రాంగ్గా గ్రోత్ అవ్వడానికి చాలా మంచిగా వర్క్ అవుతుంది. సో ఇందులోనే సమ్మర్కి వచ్చేసి మనకి ఫ్రూట్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ఫ్రూట్ ఫర్టిలైజర్స్లో అన్నిటిలో కూడా, అన్ని టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్లో కూడా పొటాషియం అనేది రిచ్గా ఉండడం జరుగుతుంది. ఎలాగైతే మనం క్యారెట్లో చూసుకుంటున్నామో సో సేమ్ అలానే ఉండడం జరుగుతాయి. వాటిని మీరు ఫర్మెంటెడ్ ప్రాసెస్, వీక్లీకి ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసేసుకున్నారనుకోండి, సో దానికి వచ్చేసి ఆ ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసిన వాటర్ని వీక్లీ ట్వైస్ ఇవ్వచ్చు. అది ఎలా అంటే జస్ట్ 2 టేబుల్ స్పూన్స్ ఏమైతే మనము ఫర్టిలైజర్ అనేది ఫర్మెంటెడ్ చేసేసుకున్నామో దాన్ని 2 టేబుల్ స్పూన్స్ తీసేసుకొని 1 లీటర్ ఆఫ్ వాటర్లో యాడ్ చేయండి. సో అంత వాటర్ మాత్రమే, ఎందుకంటే మనము వీక్లీ వారం వారం పాటుగా మనము ఆ ఫర్టిలైజర్ని ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయడం జరిగింది. సో 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసి మనం 1 లీటర్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసేసుకొని డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసుకోవచ్చు. సరేనా? ఇలా కూడా మీకు ఎక్కువగా ఫ్రూట్స్ పీల్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి యూజ్ చేయకుండా అవైలబుల్గా ఉన్నప్పుడు ఈ ప్రాసెస్ అనేది ప్రిపేర్ చేయండి. తక్కువగా ఉన్నప్పుడు ఇలా తీసేసుకొని 1 డే ఫర్మెంటేట్ చేసేసి డైరెక్ట్గా ఇలా ఇచ్చేసుకోండి. మీకు పొటాషియం అనేది చాలా మంచిగా రీచ్ అవ్వడం జరుగుతుంది మొక్కలలో. అలా రీచ్ అయిన తర్వాత ఇలా ఫ్లవర్స్ అనేవి అందంగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఎంత పెద్ద సైజులో అండ్ ఏ సీజన్లో అయినా కానివ్వండి, మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి అంటే ఈ type of fertilizer compulsory. Especially సమ్మర్లో ఈ ఫర్టిలైజర్స్ చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా? సో ఇంకా నేను అన్ని మొక్కలకి వాటరింగ్ చేసి మీతో కలుస్తాను. అండ్ వాటరింగ్ కూడా చేసే విధానం మీరు చూసారు. మేము ఏమైతే ఫర్టిలైజర్ ఇచ్చినామో సో అవన్నీ కూడా సాయిల్ భాగంలో పూర్తిగా పీల్చుకోవడం జరిగింది. సో ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా ఇలానే ఇవ్వండి. ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ని మీరు ఈ ప్రాసెస్లో ఇస్తున్నట్లయితే వీక్లీ వన్స్ ఇవ్వండి. సో నేను నెక్స్ట్ ప్రాసెస్ చేసి చెప్పినా కదా, సో అలా ఇస్తున్నారంటే మీరు వీక్లీ ట్వైస్ ఇవ్వచ్చు. ఆ ప్రాసెస్ కూడా ఫర్దర్గా నేను చేసి మీతో షేర్ చేస్తాను. సరేనా? సో అన్ని మొక్కలకి వాటరింగ్ చేసి మీతో కలుస్తాను. మన మొక్కలన్నిటికీ కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఇచ్చేయడం జరిగింది. సో ఫైనల్గా ఫ్లవర్స్ అన్నీ కూడా మనం చూసేసుకుందాము రండి.
చూసారా? సో మనకి డబల్ స్టెప్ మందారం ఎంత పెద్ద సైజులో మీరు స్టార్టింగ్ మనము గ్రాఫ్టింగ్ తెచ్చినప్పుడు చూడండి అండ్ ఇప్పుడు చూడండి ఎంత పెద్ద సైజులో రావడం జరిగాయి. సో ఫర్దర్గా అన్ని రకాల ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా మనం చూసేసుకుందాం రండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ రెక్క మందారాలు మనము చాలా మిస్ అవుతున్నాము. సో కొన్ని కొన్ని వీడియోస్లో నేను చూపించడం లేదు. సో ఈరోజు వీడియోలో చూడండి రెక్క మందారాలు. చాలామంది రెక్క మందారాల గురించి అడుగుతున్నారు. సో వన్స్ చూసేయండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా మీకు కూడా ఇలానే మీ చిన్ని నందనవనంలో కూడా ఈ టైప్ ఆఫ్ గ్రోత్ అనేది మీరు చూడగలుగుతారు. ఫ్లవర్స్లో కానివ్వండి, ఫ్రూట్స్లో, వెజిటేబుల్స్లో, ఈవెన్ ఇండోర్ ప్లాంట్స్లో కూడా మీరు ఎక్కువ గ్రోత్ పర్సంటేజ్ని చూస్తారు. ఓకేనా? సో ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మిస్ అవ్వద్దు. మిస్ అయ్యారు అంటే ఈ టైప్ ఆఫ్ హెల్దీ గ్రోత్నెస్ అనేది మీరు మిస్ అవుతారు. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి మనకి గంధం కలర్ ఫ్లేవర్, సో మన పింక్ రెక్క మందారాలు, అదేవిధంగా ఇదిగోండి ఇక్కడ కూడా, సో ఇక్కడ వైట్ మందారం. మనకి ఫ్రూట్స్ ప్లాంట్స్ ఉంటే ఫ్రూట్స్ ప్లాంట్స్, గులాబీ మొక్కలు, పూల మొక్కలు, అన్ని రకాల మొక్కలు, ఈవెన్ ప్రతిరోజు కూడా మీకు కలర్ఫుల్గా మీ చిన్ని నందనవనం అనేది కనిపిస్తూ ఉండేది. ఓకేనా? సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి పింక్ మందారం. ఇది మనకి టుమారోకి రెడీ అవుతున్న మొగ్గ. సో ఇలా ఈ టైప్ ఆఫ్ మొగ్గలు ఇంత పెద్ద సైజులో రావాలి అంటే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి కంపల్సరీగా ఇస్తూ ఉండాలి. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వైట్ మందారం, అదేవిధంగా రెడ్ కలర్ మందారం. ఆ గ్రీనరీలో ఆ రెడ్ కలర్ చాలా హైలైట్గా ఉంది అండ్ చాలా సాఫ్ట్గా చాలా పెద్ద సైజులో హెల్దీగా ఉండడం జరిగింది. సో వచ్చిన ప్రతి మొగ్గ కూడా ఇలా ఫ్లవర్లా మారాలి, ఇలా కలర్ఫుల్గా మీ చిన్ని నందనవనంలో కూడా కనిపించాలి అంటే ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఫాలో అవ్వండి. అలాగే మన ఛానల్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. సో ఇంకా మనం ఫైనల్గా చూసుకున్నట్లయితే చూసారా ఎంత పెద్ద సైజులో ఉందో. సో మనకి ఇవన్నీ కూడా నిన్న వచ్చేసినవి. ఇదిగోండి ఇవన్నీ నిన్నటివి. ఇలా వచ్చినప్పుడు మనం ఫర్దర్గా తీసేసుకోవాలి. తీసేసుకుంటేనే అక్కడ నుంచి న్యూ స్టెమ్స్ అండ్ న్యూ మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతాయి. అది మనం తీయకపోతే సీడ్స్ జనరేట్ అవుతాయి. సీడ్స్ వల్ల మనకి యూజ్ ఏమీ ఉండదు, మందారం సీడ్స్ కానివ్వండి. ఎందుకంటే మనం స్టెమ్స్తోనే గ్రోత్ చేసుకోవచ్చు. ఆ సీడ్స్ జనరేట్ అయ్యే ప్రాసెస్లో పెస్ట్ అటాక్ అవ్వడం జరుగుద్ది. అది కంపల్సరీ అండి. పెస్ట్ అటాక్ మాత్రం కంపల్సరీ జరిగిద్ది. నేను చూశాను కూడా, ఒక సీడ్ పెట్టాను. సో బట్ అది పూర్తిగా పెస్ట్లా మారిపోవడం జరిగింది. సో దానివల్ల యూజ్ అయితే ఏమీ లేదు. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి ఎంత పెద్ద సైజులో అండ్ చాలా ఎత్తుకి కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా మొగ్గలు సో ఈ మొగ్గలు హెల్తీగా ఉండాలి అంటే ఈ ఫర్టిలైజర్ని కంపల్సరీగా యూజ్ చేయండి. సో ఇది. అండ్ ఫైనల్గా వచ్చేసరికి highlight flower yellow colour, yellow and white combination. ఓకేనా? సో మీకు ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో, ఫర్టిలైజర్ ఎలా అనిపించిందో, ఫర్టిలైజర్ యూజ్ చేసిన తర్వాత మీకు రిజల్ట్ ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మేము ఏదైనా కానివ్వండి ఒక ఫర్టిలైజర్ చూపిస్తున్నాము, ఆ ఫర్టిలైజర్ పూర్తిగా మన మొక్కలకి ఇవ్వడం జరుగుతుంది. ఆ మొక్కల యొక్క హెల్దీ గ్రోత్నెస్ కూడా మీరు ప్రతి ఒక్క వీడియోలో కూడా చూస్తున్నారు. ఏ ఒక్క వీడియోలో కూడా గ్రోత్ అనేది లేకుండా మాత్రం ఉండదు. అన్ని ఫ్లవరింగ్స్ అనేవి చాలా మంచిగా ఉండడం జరుగుతుంది. ఓకేనా? సో మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం.